అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి డిసెంబర్ 3వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. అలాగే గోల్డ్ రేట్ అయితే ఈరోజు నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం తగ్గినట్టే ఉంది. ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. బ్యాంక్ రేట్ పెరిగిన వెంటనే మనం వీడియో చేస్తాం. బ్యాంక్ గోల్డ్ రేట్ అనేది తగ్గితే మనం వీడియో చేస్తాం. అలాగే కువైట్లో ఏదన్నా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే వెంటనే అయితే వీడియో అయితే చేస్తాం. ముందుగా అయితే మనల్ని ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం 7 అయితే అవుతుంది కువైట్లో. ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక్కసారిగా అయితే పెరిగిపోయింది. ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 293 50 పైసలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే 29,350 రూపాయలు అయితే అవుతుంది. ఈ రేటు చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. డబ్బులు ఉంటే ఇప్పుడు ఈవినింగ్ టైంలోనే పే చేయండి, లేకపోతే రేపు కూడా 4వ తారీఖు సాయంత్రం 6 తర్వాత అయితే పే చేయండి. మీకు మంచి రేట్ అయితే, ఎక్స్చేంజ్ రేట్ అయితే వస్తూ ఉంటుంది. అలాగే గోల్డ్ విషయానికి వస్తే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 38 దినార్ల 500 ఫిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 11,950 రూపాయలకైతే ఉంది. ఒకసారి మనం బ్యాంక్ అయితే వెళ్దాం. బ్యాంక్ పెరిగినప్పుడల్లా నేను డబ్బులు పే చేస్తూ ఉంటాను, ఎందుకంటే సేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి నా దగ్గర. బ్యాంక్ అయితే వెళ్తాను చూడండి.